దాన్ని కట్ చేసాం కదా అట్ల కర్రతో, ఇలాగా డైమండ్స్ లాగా ఈజీగా వచ్చేస్తాయి. మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని డైమండ్స్ని ఇలాగ అన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఇద్దరుంటే ఒకళ్ళు చేస్తూ వేసుకోవచ్చు, కానీ ఒకళ్ళే ఉన్నప్పుడు ఇలా పక్కన చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఆయిల్ ఇలా చక్కగా డైమండ్స్ లాగా వస్తాయి కదా, దీన్ని దోరగా గోధుమ రంగులో వచ్చేటట్టు వేయించుకోవాలి. అప్పుడు సాఫ్ట్గా పెద్దవాళ్ళు కూడా తినేటట్టు ఉంటాయి. కానీ కరకరలు ఆడాలంటే ఇంకొద్దిగా డీప్గా వేయించుకుంటే చాలా బాగుంటాయి చంద్రకాంతలు. ఇవి తర్వాత నూనెలో వేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఇలా రెడీ చేసి ఉంచుకున్నాను. నేను ఒకదాన్ని కదా చేయడం, అందుకని ఇవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇలాగా ఇవన్నీ రెడీ చేసి డైమండ్స్ ఏమో కొంచెం పలచగా చేశాను, కొంచెం కరకరలాడేట్టు వేయించడానికి. మళ్ళీ ఈ పీట మీద కూడా చేశాను అనమాట. ఇలా తీసుకోవచ్చు, కట్ చేసిన ముక్కలు చేసి కొంచెం ఎడ్జెస్ ఇలా అనుకోవాలి. ఇవి కొంచెం మందంగా ఉంటాయి, అంటే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. పలచగా కావాలంటే ఇలాగా, ఇవేమో పలచగా కరకరలాడడానికి చేశాను. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేస్తాను. పై ఆయిల్ పెట్టుకున్నాను, వేడయింది. ముందుగా చిన్నది వేసి చూద్దాము, కాగింది కదా. ఇప్పుడు రెడీగా అలాగే తేలుతుంటే కాగినట్టు అనమాట. దీనిని ముందుగా తీసి ఎప్పుడైనా పిండి వంటలు చేసేటప్పుడు ఇలా ఫస్ట్ వేసిన దాన్ని కొంచెం ఇలా తిప్పేసి ఓం అజాగ్రక్షాయ నమః అని ఇట్లా వేసేస్తారన్నమాట స్టవ్కి, అగ్నిదేవుడికి అనమాట. వేసిన తర్వాత మనము ఇవి మనం చేసుకున్న చంద్రకాంతల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటాము. ఆయిల్ సరిపడినంత ఇలా వేసుకోవాలి. వేసి వెంటనే కలపకూడదు, కొంచెం వేగాలి. ఈ చంద్రకాంతలు రెడీ అయిపోయాయి కదా, అన్నీ వేయించాను. వేయించిన తర్వాత ఇలా పెట్టుకున్నాము మనం ఈ కలర్లో అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. ఒక వారం 4-5 రోజులు బియ్య పిండి కదా, కొద్దిగా ఎక్కువ అయితే కనుక వారం 10 రోజుల దాకా కూడా ఉంటాయి. ఇలాగా కొంచెం లైట్గా అనుకోండి, ఇలా సాఫ్ట్గా కొంచెం లైట్గా తీసినవి అయితే మెత్తగా ఉంటాయి. ఇలాంటివి ముందు తినేసేయాలి మనకు మెత్తగా కావాల్సిన అనుకున్న వాళ్ళు. కొద్దిగా నేనైతే చేశాను, దాదాపు ఒక 50 వచ్చాయన్నమాట. 50 దాకా వచ్చాయి. మాకు 3 రోజులు 4 రోజులు సరిపోతాయి. ఇట్లాగా ఎక్కువ చేసుకునేటట్టయితేనేమో కొంచెం డీప్గా వేయించుకుంటే చాలా రోజులు ఉంటాయి. ఇలా ఇలా తినాలంటే మెత్తగా తినేవాళ్ళు ఇలా చేసుకోవాలి. కలర్లో వేయించుకుంటే ఈ చంద్రకాంతలు బాగుంటాయి. దీపావళికి ప్రత్యేకమైన పిండి వంట అనమాట. మా నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇవి చేసేవాళ్ళు ఎక్కువ. దీపావళికి ప్రత్యేకంగా స్వీట్ అంటే లక్ష్మీదేవికి చంద్రకాంతలు అనేవి పెడతారు. పెసరపప్పుతో కూడా చేస్తారు. పెసరపప్పు రేపు చేస్తాను, ఎందుకంటే దేవుడి దగ్గర అప్పుడు పెడతాం లక్ష్మీదేవికి, అందుకని పెసరపప్పుతో కూడా కొంచెం చేస్తాను రేపు. అది నానబెట్టి పెసరపప్పుని రుబ్బేసి చేస్తాను.